Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to our channel Lalitha Durga cookings. ఈరోజు సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాము. బీరకాయ పప్పు మా స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, మాకు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఈరోజు బీరకాయ పప్పు చూసేద్దామా?
హలో ఫ్రెండ్స్, బీరకాయ పప్పు చేస్తున్నాను ఈరోజు. చూడండి, తయారు చేస్తాను చూడండి. ఈ పదార్థాలు చూపిస్తున్నాను. ఒక ఒక బీరకాయ అండి, పెద్దది ఒక బీరకాయ, ఒక ఉల్లిగడ్డ, మూడు టమోటాలు, ఒక పన్నెండు కట్ చేసుకున్నానండి. ఇవి కారం లేవు, మీరు కారం తక్కువ కావాలన్నా వేసుకోండి. మాకు కారం తక్కువ ఉంది కాబట్టి ఇవి ఎక్కువ వేసుకున్నాను. ఆరు వెల్లుల్లి, కొంచెం కొంచెము చింతపండు అండి, కొంచెము తగినంత కొత్తిమీర అండి, కరివేపాకు గింజలు అన్నీ కలుపుకున్నానండి. ఆవాలు, కరివేపాకు అన్నీ కలుపుకున్నాను, జీలకర్ర అంతా, ఇంగువ అండి. ఈ గ్లా ఈ గ్లాస్తో పప్పు వేసానండి. ఈ గ్లాస్తో పప్పు వేసాను. ఈ గ్లాస్తో నీళ్ళు ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసానండి. పప్పు బాగుంటుందండి. ఇక పసుపు వేసా వేస్తానండి. ఇప్పుడు కుక్కర్కి పెడతానండి, చూపిస్తాను చూడండి. పప్పు దో ఈ గ్లాస్తో వేసాను కదా నీళ్లు, ఒకటిన్నర గ్లాస్ వేస్తానండి వేస్తానండి. చూడండి, పప్పు బాగుంటుంది. బీరకాయ పప్పు మా స్టైల్లో చేస్తున్నాను. ఏదో పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తున్నానండి దీంట్లోకి. టమోటా కూడా మూడు మూడు టమోటాలు వేసాను చూడండి. ఉల్లిగడ్డ, కొత్తిమీర, బీరకాయలు అన్నీ వేస్తున్నానండి. వేసి ఇప్పుడు పసుపు వేసి విజిల్కి పెడతానండి. ఇదండి, అర్ధ చెంచా కొంచెం స్పూన్ వేసాను. కొంచెం నూనె చుక్క వేసుకుంటే పప్పు బాగా ఉడుకుతుందండి. కొంచెం కొంచెం ఒక చుక్క అలా వేసానండి, ఎందుకంటే పప్పు బాగా ఉడుకుతుంది.
విజిలు పెడుతున్నానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తాను, చూపిస్తాను. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టినానండి. పప్పు చాలా బాగుంటుంది, ట్రై చేయండి, చూడండి. ఏమి మూడు విజిల్ వచ్చినాక బంద్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు మూడు విజిల్లు అయినాయి, తీస్తున్నాను. చూడండి, మెత్తగా అయింది పప్పు, మెత్తగా అయింది. ఇప్పుడు వడగడతానండి. దీంట్లో దీంట్లో వంచేస్తానండి. వంచేసి ఇలా వేసుకోవాలండి. బీరకాయ ఒకటి చేదు ఉంటుందండి, టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మేము ఒకటి తిని చూడాలి, ఎందుకంటే బీరకాయ చేదు ఉంటుంది కదా, అది మనకి కొంచెం టేస్ట్ చూసి వేసుకుంటే బాగుంటుంది, లేకుంటే చేదైపోతుందండి పప్పు. అందుకని చూసుకొని వేసుకోండి, చూసి టేస్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు నేను ఉప్పు వేస్తున్నానండి, తగినంత రుచి పడినంత వేసుకోండి. నేను ఇంత వేస్తున్నానండి. వేసి ఇప్పుడు కొంచెము ఎంపుతానండి. ఇదో చూడండి, పప్పు బాగా పప్పు బాగా అయింది కదా చూడండి, నున్నగా ఎంత బాగా అయిందో బీరకాయ పప్పు. ఇప్పుడు తిరువాత వేస్తానండి చూడండి. ఒక చిన్న గంటకే అర్ధ గంట వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, తిరువాత వేస్తాను. ఇది మిగిలిన నీళ్ళు మళ్ళీ చారు చేసి చూపిస్తానండి. పప్పులో వంచాను కదండి నీళ్ళు, దీన్ని చారు చేసుకోవచ్చండి, రసం చేసుకోవచ్చు. మళ్ళీ చూపిస్తానండి, పప్పు అయిపోయినాక చూపిస్తాను. ఇదండి, కొంచెము కొంచెం ఇంగు వేయాలండి. కొంచెం ఇంగు వేస్తే గమగమ అంటుంది పప్పు, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది పప్పు. ఇప్పుడు తిరువాత గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొత్త ఇది జీలకర్ర, ఆవాలు అన్నీ వేస్తున్నానండి. తిరువాత గింజలు బాగా ఇట్లా ఎర్రగా వేపుకొని వేపుకోవాలి. బాగుంటుందండి టేస్ట్గా పప్పు. తయారు చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇది పప్పు అన్నంలేకి, చపాతీలేకి, జొన్న రొట్టెలకి అన్నీ తినచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్. చేసుకొని చూడండి. ఇలా కొంచెం బాగా రోస్ట్గా అయిపోయినాక దాంట్లో వేసుకుంటే బాగా గుమ్మ గుమ్మ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పప్పు ఊరగాయ వేసుకొని తింటే భలే ఉంటుందండి పప్పు. చూడండి, ఇప్పుడు దీంట్లోకి వేసేస్తున్నాను. చూడండి, పప్పు రెడీ, బీరకాయ పప్పు రెడీ అండి. బాగుంటుంది, చేసుకొని చూడండి. షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో ఫాలో చేయండి. చూడండి పప్పు ఎంత బాగుందో. ఇప్పుడు మళ్ళీ రసం చేసి చూపిస్తానండి ఇదే నీళ్ళతో కట్టుతో. అయ్యో చూడండి, పప్పు రెడీ అయింది, బీరకాయ పప్పు. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Bye friends. ఇప్పుడు చారు పప్పులో కట్టు తీసినాను కదండి, కట్టు రసం ఇప్పుడు రసం చేసి చూపిస్తానండి. ఇది కట్టులోకి ఇదండి, ఒకటి రెండు మూడు చెంచాల ఇది చింతపండు నానబెట్టిన రసం మూడు చెంచాలు వేసానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తానండి, తగినంత కొంచెం పసుపు వేస్తాను. ఇదండి బెల్లం వేస్తూ ఉన్నాను. ఇదండి ఉప్పు తగినంత వేస్తూ ఉన్నాను. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఉడికిన తర్వాత చారు పొడి వేస్తానండి. తర్వాత వేసి చూపిస్తాను. కొంచెం తగినంత నూనె, ఒక మూడు స్పూన్లు. ఫస్ట్ వెల్లుల్లిపాయ దంచుకున్నానండి, దంచుకున్నాను వెల్లుల్లి. ముందు దీనికి వెల్లుల్లి వేస్తానండి. మళ్ళీ కొంచెం ఇంగు వేస్తానండి. బాగా చిటపట అన్నాక ఇంకా కరివేపాకు వేస్తానండి.
ఆవాలు, జీలకర్ర, కొంచెం మిన మినపబెళ్ళు అండి, ఉద్దిబెళ్ళు కొంచెం వేగుతాయి. ఇవి పక్కన పెట్టుకుంటానండి. చారు అంతా అయినాక కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఉందో కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను. ఇప్పుడు దీని మీద పెడుతున్నానండి. ఏం లేదండి, నేను తయారు చేసుకున్నాను చారుపొడి. అది ఒక స్పూన్ వేస్తున్నానండి. నేను తయారు చేసి పెట్టుకున్నాను రసం పొడి. ఒకసారి చూపిస్తానండి మీకు కూడా. ఇదండి ఒకటి, ఇదండి ఒకటి అర్ధము ఇది వేస్తున్నానండి. ఇది బాగా తెరులుతుంది, అప్పుడు చూపిస్తానండి. ఉంది చారు గుమగుమ గుమగుమగా ఉందండి చారు. చేసుకొని చూడండి. పప్పు చారులో రెండు రకాలు అవుతుంది. ఇక్కడ పప్పు అవుతుంది, ఇక్కడ రసము అవుతుందండి. రెండు విధాలుగా వస్తుంది. తయారు చేసుకొని చూడండి, బాగుంటుంది. మీరు కావాలంటే ఎంటీఆర్ రసం పొడి కూడా వేసుకొని ఇట్లా తయారు చేసుకోవచ్చండి. చూడండి, బాగుంటుంది, ట్రై చేయండి. ఇదండి వేస్తున్నాను చూడండి, రెడీ రసం రెడీ అండి. పప్పు, బీరకాయ పప్పు చారు. దీంట్లోనే టమోటా అంతా ఉంటుంది కదండి, దాని నీళ్ళంతా దీంట్లో వేసినాం కదా. ఇప్పుడు ఇది చారు అవుతుంది, పప్పు అవుతుంది, చారు అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చారు బీరకాయ పప్పు రెండు రెడీ అయిపోయినాయి. మీ ఇండ్లలో తయారు చేసుకొని మా కామెంట్ సెక్షన్లో తెలపండి, బాగుంటుంది. తయారీ విధానం చూసినారు కదా, బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఉడికిపోతుంది నాకు.